Breaking news, cricketer Ambati Rayudu ఆసక్తికరమైన ట్వీట్ చేశారు. సిద్ధం అంటూ ట్వీట్ చేశాడు ambati rayudu. ఉదయం మూడు గంటలకు ఈ ట్వీట్ చేయడంపై ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. మళ్ళీ వైసీపీలో చేరతారా అనే ప్రచారం జరుగుతోంది. ఇంతకు ముందు వైసీపీలో చేరాడు ambati rayudu. జనవరి ఆరో తారీఖున వైసీపీకి గుడ్ బై చెప్పాడు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ను కలిశాడు ambati rayudu. అప్పట్లో జనసేనలో చేరుతారు అని జోరుగా ప్రచారం జరిగింది. అయితే దుబాయ్ లీగ్ కోసం రాజకీయాలకు దూరం అంటూ ప్రకటించాడు. ఇప్పుడు మళ్ళీ సిద్ధం అంటూ వైసీపీ స్లోగన్ని ట్వీట్ చేశాడు ambati rayudu. ఇప్పటికే వైసీపీ సిద్ధం సభలతో ముందుకు వెళ్తోంది. సిద్ధంతో బస్సు యాత్రకు కూడా సిద్ధమయ్యారు జగన్. ఆ వైసీపీ స్లోగన్ను ఇప్పుడు ambati rayudu తన ఎక్స్ అకౌంట్లో ట్వీట్ చేయడంపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ambati rayudu ఏ దేనిని ఉద్దేశించి సిద్ధమని ట్వీట్ చేశారు అనే చర్చ నడుస్తుంది. మీరు rtv స్క్రీన్ పైన చూడొచ్చు, ambati rayudu సిద్ధం అంటూ ట్వీట్ చేసిన ఆ టెక్స్ట్ని మనం చూడొచ్చు. మా ప్రతినిధి రాజేష్తో మాట్లాడదాం. రాజేష్, ambati rayudu సిద్ధం అంటూ ఎందుకు ట్వీట్ చేశారు? దీనికి ఏదైనా రాజకీయ కారణాలు ఏమైనా ఉన్నాయా?
రాజకీయ కారణాలు ఉన్నాయని ఎక్కువ మంది మాట్లాడుకుంటారు. దాని ప్రధాన కారణం ఏంటంటే సిద్ధం అనే పదం, ఆ సిద్ధం అనే వర్డు వైసీపీకి అనుబంధంగా ఉన్నటువంటి వర్డు. ఆ పదం వైసీపీ వాడుతుంది. సిద్ధం పేరుతో సభలు నిర్వహిస్తుంది. మేమంతా సిద్ధం అంటూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి విడుపుల పయనించి బస్సు యాత్ర ప్రారంభిస్తున్న నేపథ్యంలో పూర్తిగా వైసీపీకి పేటెంట్ కలిగిన పదంలాగా సిద్ధం సిద్ధం అనే పదం ఉపయోగించుకుంటున్న నేపథ్యంలో ఇప్పుడు ambati rayudu సిద్ధం అంటూ ఒక జస్ట్ సిద్ధం అంటూ ఒక ఆ వర్డ్ పెట్టేసి వదిలేశారు. దాని మీద ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రకరకాలుగా చర్చ జరుగుతుంది. మరోసారి అంబటి వైసీపీ గూటికి వెళుతున్నారా అనే ఒక చర్చ మొదలైంది. వాస్తవంగా ambati rayudu వైసీపీ ఆహ్వానించ ముందు ఆయన వైసీపీ మద్దతు తెలిపారు. మద్దతు తెలిపి ఆయన అనేక కార్యక్రమాలు చేసిన తర్వాత జగన్ పిలిపించి మాట్లాడడం, తర్వాత గుంటూరు పార్లమెంట్లో పనిచేసుకోమని చెప్పడం, ఇవన్నీ జరిగిన తర్వాత అఫీషియల్గా జనవరి ఇరవై ఆరున గత ఏడాది డిసెంబర్ ఇరవై ఆరున వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. అయితే అంబటి రాయుడిని గుంటూరు ఎంపీగా పంపిస్తున్నారు. కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేత కావడంతో గుంటూరు ఎంపీ బరిలో ఉంచారని కూడా ప్రచారం జరిగిన వారం పది రోజులు అంటే జనవరి ఆరవ తేదీన ఆయన తన ట్విట్టర్ అకౌంట్ ద్వారా ఎక్స్లో తాను వైసీపీ గుడ్ బై చెబుతున్నాను, దుబాయ్ లీగ్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉన్న కారణంగా తాను వైసీపీకి దూరం అవుతున్నానంటూ ఒక ట్వీట్ వేశారు. అంతేకాదు తాత్కాలిక విరామం అంటూ కూడా అప్పుడు ప్రకటించారు. కానీ అనూహ్యంగా సంక్రాంతి తర్వాత మరోసారి పవన్ కళ్యాణ్ కలవడం కూడా కొంత ఆసక్తి కలిగించింది. పవన్ కళ్యాణ్ వరుసగా రెండు రోజులు ambati rayudu భేటీ అయ్యారు. కానీ మీడియాతో ఎక్కడ మాట్లాడకుండా వెళ్ళిపోయారు. తర్వాత కూడా ఎక్కడ ఎక్స్లో కానీ ఎక్కడ కూడా సోషల్ మీడియా అకౌంట్లో ఎక్కడ కూడా పార్టీల గురించి మాట్లాడలేదు. కానీ ఇప్పుడు రెండు నెలల తర్వాత ఈరోజు ఆయన తన ఎక్స్ అకౌంట్ ద్వారా సిద్ధం అంటూ పెట్టిన పదం సిద్ధం అంటూ పోస్ట్ చేయడం పైన పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. మరోసారి ambati rayudu వైసీపీ గూటికి వెళుతున్నారని ఒక ప్రచారం జరుగుతుంది. దానిపైన ఇప్పటివరకు ఆ పార్టీ నేతల నుంచి కానీ ఆయన వర్గీయుల నుంచి కానీ ఎలాంటి సమాచారం అందట్లేదు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈరోజు బస్సు యాత్రలు మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్రలు చేస్తున్నారు కాబట్టి దానికి అనుకూలంగా ఆయనకు మద్దతుగా ambati rayudu సిద్ధం అనే ఆ పదాన్ని ఉపయోగిస్తూ ఈ విధంగా ఎక్స్లో పోస్ట్ చేశారని దానిపైన చర్చ జరుగుతుంది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకంగా పెడితే వేరే పదాలను ఉపయోగించి పెట్టే అవకాశం ఉంది. కానీ సిద్ధం అంటూ వైసీపీలో ఉపయోగిస్తున్న అలాంటి పదాలను ఉపయోగించి ఆయన ట్వీట్ చేయడం, ఎక్స్లో ట్వీట్ చేయడం అనేది ఖచ్చితంగా ఆయన అనుకూలంగా వైసీపీకి అనుకూలంగానే తన మద్దతును ప్రకటించినట్టుగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. రాజకీయ వర్గాల్లో కూడా అదే చర్చ జరుగుతుంది. అయితే ambati rayudu ఇప్పటి వరకు ఎక్కడ కూడా పూర్తిగా పొలిటీషియన్గా మారలేదు. అక్కడ పోటీ చేస్తారని మాత్రమే ప్రచారం జరిగింది. కొన్ని రోజులుగా ఆయన పార్టీని వీడిన నేపథ్యంలో ఇప్పుడు అన్ని స్థానాలు వైసీపీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించిన అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు అభ్యర్థుల్ని ప్రకటించిన ఇలాంటి తరుణంలో ambati rayudu ఒకవేళ పార్టీకి మద్దతు తెలిపినా ఒక స్టార్ క్యాంపైనర్గా బరిలో ఉంటారా లేదా అనేది చూడాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఆయన ఆయన వైసీపీ కొన్ని రోజులు దూరం అవుతున్నాను, దుబాయ్ లీగ్ పార్టిసిపేట్ చేయడం కారణంగానే కొన్ని రోజులు కొన్ని రోజులు దూరం అవుతున్నానని చెప్పారు కాబట్టి ఇప్పుడు మరోసారి ఏదైనా స్టార్ క్యాంపైనర్ అవతారం ఎత్తుతారా, అందులో భాగంగానే సిద్ధం అంటూ తన ఎక్స్ ఎక్స్లో సోషల్ మీడియా పోస్ట్లో పోస్ట్ చేశారనే దానిపైన క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఒకవేళ ఆయన స్టార్ క్యాంపెయినర్గా ఖచ్చితంగా ప్రచారం చేస్తే కనుక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, అటు గుంటూరు, కృష్ణా జిల్లాలో ప్రచారానికి ఉపయోగించిన అవకాశం ఉంది. ఎందుకంటే కాపు సామాజిక వర్గం ఉన్నటువంటి నియోజకవర్గాలు, పార్లమెంట్ స్థానాల్లో ఆయన ప్రచారం ఆయన ద్వారా ప్రచారం చేయించే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక స్టార్ క్రికెటర్గా కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక చరిష్మా ఒక లీడర్గా కాబట్టి ఆయన ఖచ్చితంగా ఆయన ఉపయోగించుకునే అవకాశం ఉంది. కానీ దీనిపైన స్పష్టత రావాల్సి ఉంది. ఆయన జస్ట్ సిద్ధమైన ఒక ఆ పదాన్ని పెట్టి వదిలేశారు కాబట్టి ఆయన వైసీపీకి క్యాంపెయిన్ చేయడానికి సిద్ధమవుతున్నారా, లేకపోతే జగన్ సిద్ధం సభలు సిద్ధం సభలు పెడుతున్నారు కాబట్టి దాన్ని ఉద్దేశించి పెట్టారా, లేకపోతే Jagan bus యాత్ర ఈరోజు ప్రారంభం కాబోతుంది కాబట్టి దాన్ని ఉద్దేశించి పెట్టారా అనే దానిపైన స్పష్టత అయితే రావాల్సి ఉంది.
Right
ambati rayudu మరోసారి ఏమైనా తన సోషల్ మీడియా అకౌంట్ అకౌంట్ ద్వారా దీనిపైన ఏమైనా స్పష్టత ఇస్తారా, లేకపోతే వైసీపీ నేతలు ఏమైనా దీనిపైన స్పష్టత ఇస్తారేమో చూడాల్సిన అవసరం ఉంది. Rohit.
right Rajesh, cricketer ambati rayudu ఆసక్తికరమైన ట్వీట్ చేశారు. సిద్ధం అంటూ ఆయన చేసిన ట్వీట్ని మనం చూడొచ్చు. ఆయన జనవరి నెలలో జనవరి ఆరో తారీఖున కూడా ఒక ట్వీట్ చేశారు. This is to inform everyone that I have decided to quit the Y S R C P and stay out of politics for a little while. Further action will be conveyed in due course of time అంటూ ఆయన ట్వీట్ చేశారు. ఇప్పుడు సిద్ధం అంటూ ట్వీట్ చేశారు. వైసీపీని క్విట్ చేస్తున్నప్పుడు జనవరి ఆరో తారీఖున ట్వీట్ చేశారు. వైసీపీ నుంచి బయటకు వచ్చేసి ఆయన పవన్ కళ్యాణ్ కలిశారు. జనసేనలో చేరుతారని ప్రచారం జరిగింది. కానీ జనసేనలో చేరుతున్నట్టుగా ఎటువంటి ప్రకటన చేయలేదు. ఐపీఎల్ లీగ్ ఉన్న కారణంగా ఆయన రాజకీయ ప్రకటనలకు దూరంగా ఉన్నారు. ఇప్పుడు సిద్ధం అంటూ ambati rayudu tweet చేశారు. ఇప్పటికే వైసీపీ సిద్ధం సభలతో ముందుకు వెళ్తోంది. మేమంతా సిద్ధం అంటూ బస్సు యాత్ర కూడా సిద్ధమయ్యారు జగన్. ఈ నేపథ్యంలో ఈ తెల్లవారుజామున మూడు గంటల పంతొమ్మిది నిమిషాలకు ambati rayudu సిద్ధం అంటూ ట్వీట్ చేశారు. ఆ సిద్ధం అంటూ ట్వీట్ చేసి ఆశ్చర్యార్థకం గుర్తును కూడా అక్కడ వేశారు. మరి ఈ సిద్ధం అంటూ చేసిన ట్వీట్కు ambati rayudu ఉద్దేశం ఏంటా అనేది పొలిటికల్ సర్కిల్స్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. కేవలం సిద్ధం అని మాత్రమే చెప్పి వదిలేశారు. సిద్ధం అనేది వైసీపీ ఈ ఎన్నికల్లో స్లోగన్. వైసీపీ సిద్ధం పేరుతో సభలు నిర్వహిస్తుంది, బస్సు యాత్రకు వెళ్తుంది. అదే సిద్ధం పేరును ambati rayudu ఎందుకు ట్వీట్ చేశారు? ఇంకేమీ పెట్టలేదు, కేవలం సిద్ధం అని మాత్రమే వదిలేశారు. అది తెల్లవారుజామున మూడు గంటల పంతొమ్మిది నిమిషాలకు ambati rayudu ఈ ట్వీట్ చేయడంపై ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. మరి ambati rayudu ఈ సిద్ధం అనే పేరును ట్వీట్ చేయడానికి గల ఉద్దేశం ఏంటి, కారణాలు ఏంటి అనేది ఆయన ఏమన్నా ఇంకా వివరిస్తారా లేదా అనేది చూడాలి. ప్రస్తుతానికైతే ఈ సిద్ధం అంటూ ట్వీట్ చేసిన విషయంపై పెద్ద ఎత్తున పొలిటికల్ సర్కిల్స్లో చర్చ జరుగుతుంది.